సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో వేసిన మినీ మార్నింగ్ గ్లోరీ భలే ఉన్నాయి కదండి పూలు, చిట్టి చిట్టిగా. సంపెంగ పూలు హార్వెస్ట్ చేశానండి. దాంతోపాటు ఇవి కూడా తీసుకెళ్దాము పూజకి ఉపయోగించుకోవడానికి అని చెప్పేసి కోస్తున్నాను అనమాట. చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఇది మనం ఒకసారి వేసామంటే చాలండి, ఆ విత్తనాలు పడి అవే వస్తూ ఉంటాయి. ఈ విత్తనాలు కూడా చాలా వచ్చేస్తాయండి. పూలు చూసారుగా, వెన్ను వెన్నుల కింద వచ్చేసి బోల్డు మొగ్గలు పూలు మనం కోయకుండా వదిలేస్తే చక్కగా విత్తనాలు రెడీ అయిపోతాయి. విత్తనాలు కూడా కనిపిస్తాయి. ఇదిగో చూసారా, ఇక్కడ రెడీ అవుతుంది విత్తనం. ఇటువంటివి ఈజీగా మనం పెంచుకోగలిగే మొక్కలు గార్డెన్లో ఉన్నాయనుకోండి, శ్రమ ఉండదు, నిండుగా విరబోస్తూ కంటికి ఆహ్లాదకరంగా కూడా ఉంటాయి. ఇక్కడ సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో రకరకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు ఉంటాయి. వాటితో పాటు ఈ స్తంభం ఖాళీగా ఉందండి. ఖాళీగా ఉంది కదా అంటే పందిరి వేస్తామన్నమాట చిక్కుడికి. ఏదైనా తీగ పెంచితే బాగుంటుంది కదా అని శంఖం తీగ వేశాను. శంఖం తీగతో పాటు ఇది పడి లేచిందండి ఈ కుండీలో. సరే అని గుంచేసాను అనమాట. ఇది పర్పుల్ శంఖం అండి. ఆ పర్పుల్ శంఖంతో పాటు ఈ మార్నింగ్ గ్లోరీ కూడా. ఇదిగోండి విత్తనాలు ఇలా ఉంటాయి. ఇదిగోండి కనిపిస్తుందా ఈ కలరు, అది భలే ఉన్నాయి కదండి. కొంచెం కాశీరత్నం పూల్లా ఉంటాయి, కానీ కాశీరత్నం పూలు షేపు ఇది కొంచెం దగ్గర దగ్గరగా పెడితే వేరేగా ఉంటుందండి. Mini morning glory red.